హాయ్ అండి, గోవాలో అయితే చాలా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. లాస్ట్ టైం చెప్పాను కదా చాలా వర్షాలు పడుతున్నాయి డే అండ్ నైట్ అని. దాని తర్వాత త్రీ డేస్ అయితే గ్యాప్ ఇచ్చింది, ఎండలు ఎక్కాయి బాగా. దాని తర్వాత మళ్ళీ ఫుల్గా డే అండ్ నైట్ ఫుల్ వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు లాస్ట్ త్రీ డేస్ నుంచి అయితే. మేము గ్రోసరీకి కానీ వెజిటేబుల్స్ కానీ వెళ్ళాలన్నా కొంచెం కష్టంగా ఉంది. ఏదో కొంచెం గ్యాప్ ఇచ్చిన టైంలో మాకైతే కొంచెం గ్రోసరీ అయితే అయిపోయింది. మరి డిఫెన్స్ వాళ్ళకి తెలిసిందే కదా, ఏవైనా సోప్స్, సర్ఫ్ ఇలాంటివి క్యాంటీన్లోనే తీసేసుకుంటాము. అలాగా మేమైతే ఇక్కడ క్యాంటీన్కి వెళ్ళామండి. వెళ్ళి కొన్ని గ్రోసరీస్ అయితే తీసుకున్నాము. కొన్ని క్యాంటీన్లో తక్కువకు వస్తాయి, కొన్ని డీమార్ట్, రిలయన్స్ స్మార్ట్ బజార్ అలాంటిలో తక్కువకు వస్తూ ఉంటాయి అన్నమాట. అలా అని కొన్ని కొన్ని సోప్స్, సర్ఫ్, లిక్విడ్ ఇలాంటివన్నీ కూడాను కొన్ని క్యాంటీన్లో తీసుకొని స్టార్ట్ అయ్యాము. చూసినప్పటికీ ఫుల్ మబ్బులుగా అయితే ఉంది, క్లైమేట్ చాలా కూల్గా బాగుంది. వర్షం లేదు కదా అనుకుని మేమైతే రిలయన్స్ స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళాము. కొన్ని కందిపప్పు, మినప్పప్పు ఇలాంటివి తీసుకోవడం ఉంటాయి కదా, అలాంటి కోసం అయితే వెళ్ళాము. ఇక్కడ అయితే మీకు గోవాలో ఎయిర్పోర్ట్ మాకు చాలా దగ్గర అనమాట. దగ్గర దగ్గర మహా అయితే టూ టు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతేని. ఇదిగోండి, ఇదే గోవా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మేము వెళ్ళే దారిలోనే ఇది కనిపిస్తుంది అనమాట. తర్వాత మేము వచ్చేసి ఇక్కడ ఎక్కడికైనా వెళ్దాము అనుకున్నా సరే మనకు ప్రకృతి సహకరించట్లేదు అనమాట. ఇక్కడ మ్యాక్సిమం గోవాలో మేముంటున్న వాస్కో సైడ్, మేము వెళ్తున్న సైడ్ అయితే మ్యాక్సిమం హిల్ ఏరియా, అటు కొండలు దిగాలి ఎక్కాలి అన్నీ అవుతూ ఉంటుంటాయి. తర్వాత ఇక్కడికి వచ్చేసి ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా రోడ్ సైడ్స్ కూడాను ట్రాఫిక్ చాలా ఉంది, రోడ్స్ కూడా రెనోవేషన్లో ఉన్నాయి. ఈ ఇక్కడ టూరిస్ట్స్ ఎక్కువ ఉంటారు కదండి, దానివల్ల ఈ టూరిస్ట్ కార్స్ అయితే ఎక్కువ ఉంటాయి. కేరళలో అయితే ట్రాఫిక్ రూల్స్ చాలా బాగా పాటిస్తారు, కానీ ఇక్కడైతే నాకు బాగా నచ్చట్లేదు అసలు. అసలుకి త్రీ టు ఫోర్ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి. కొంచెం చిన్న రోడ్స్, రెనోవేషన్ పనులు అవుతున్నాయి, జేసీబీ అన్నీ ఉన్నాయి కదా. అయినా ఈ టూరిస్ట్ వెహికల్స్ అయితే హార్న్ కొడుతూనే ఉంటాయి. నాకైతే చెత్త చిరాకు వస్తుంది. అలా వస్తూ అయితే ఇక్కడ స్మార్ట్ బజార్కి అయితే రీచ్ అయిపోయాం. కొన్ని గ్రోసరీ తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పటికైతే చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయండి. ఎలా వెళ్ళేసి ఇంకా ఇంట్లోకి వచ్చాము, చాలా పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అలాగే ఉంది. కేరళ అనుకున్నాం, కేరళ కానీ దారుణంగా ఉందన్నమాట.